ఈ రెండు నీ జీవితాన్ని మార్చేయగలవు. ఒకటి చేయగలనని ఆత్మవిశ్వాసం, రెండు చేయలేనని అపనమ్మకం. వీటిలో ఏది ఎంపిక చేసుకుని నడుస్తావో దానిపైనే నీ జీవితం ఆధారపడి ఉంటుంది. భరించలేని బాధను, పట్టరాని ఆనందాన్ని ఇచ్చేది మనసుకు నచ్చిన వారే. అణకువ లేకపోతే అందం కూడా వికారంగా, అసహ్యంగా కనిపిస్తుంది. ఒకరికి మేలు చేసి ఎప్పుడూ జ్ఞాపకం పెట్టుకోవద్దు. కానీ ఒకరు మనకు మేలు చేస్తే మాత్రం ఎప్పుడూ మర్చిపోవద్దు. కష్టం విలువ తెలిసిన వారు ఎవరినీ కష్టపెట్టరు. ఇష్టం విలువ తెలిసిన వారు ఎవరినీ వదులుకోరు. నీ జీవితం ఒకవేళ ఫైన్గా ఉందా, అర్థం చేసుకో దీంట్లో ఖచ్చితంగా భగవంతుని సైన్ ఉందని. కొన్నిసార్లు మౌనం ఎలాంటి సమాధానం ఇస్తుందంటే ప్రశ్నించడానికి అవసరమే ఉండదు. కుటుంబం యొక్క గొప్పతనం ఎప్పుడు తెలుస్తుందంటే మనం ఎప్పుడైనా కష్టాల్లో పడినప్పుడు.